నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మాకు లాస్ట్ ఎపిసోడ్లో మీరు మాకు చెప్పారు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏ దేవుణ్ణి పూజించాలి, ఎటువంటి పూజలు చేస్తే వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి అనే దాని గురించి అయితే మాకు చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ ఏంటంటే, కొంతమందికి వేలల్లో అప్పులు ఉంటుంది, వందల్లో, వేలల్లో, లక్షల్లో, ఇంకొంతమందికి కోట్లల్లో అప్పులు ఉంటుంది. సో ఇన్ని ఉన్న అప్పుల్ని అసలు ఎలా తీర్చాలి, ఈ అప్పు ఎలా తీర్చాలి అనేది వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకు వచ్చిన ఆర్థిక సంపద కాస్త కుటుంబాన్ని కుటుంబాన్ని మొత్తం ఇవంతా చూసుకునేసరికి వాళ్ళకున్న అమౌంట్ అనేది అది సరిపోతుంది. అప్పులు తీర్చడానికి ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, డబ్బులు అనేవి వాళ్ళకి మిగిలవు. సో ఇట్లా వందల్లో, వేలల్లో, లక్షల్లో, కోట్లల్లో అప్పులు ఉన్న వాళ్ళు తీరాలి అంటే ఎటువంటి రెమెడీస్ తీస్తే చేస్తే వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రుణ బాధలు అనేవి, రుణాలు పెరగపోవటానికి పెరగడానికి కారణం ఏంటి? మన ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడం. ఇప్పుడు అప్పులు తీరడానికి రెమెడీస్ మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు, బోల్డ్ అని ఉంటాయి. కానీ అసలు అప్పులు అవ్వకుండా చూసుకోవాలి ముందు.
అవును, ఫస్ట్ ప్లానింగ్ ఉండాలి అంటారు.
ఎక్కడ త ఎక్కడ తప్పిదం జరిగింది, ఎందువల్ల ఇన్ని రకాల అప్పులైనాయి, ఎక్కడ పొరపాటు జరిగిందనే విశ్లేషణ చాలా అవసరం. జనరల్గా ఒక కుటుంబాన్ని నడిపే వ్యక్తి కానీ, ఒక వ్యాపారాన్ని నడిపే వ్యక్తి కానీ, ఒక సంస్థని వ్యవస్థని నడిపే వ్యక్తి కానీ ఫైనాన్షియల్గా సరిగ్గా ప్లానింగ్ లేకపోతే ఏంటి ఇబ్బందులు పడి రుణ బాధలు పెరుగుతాయి. ఉదాహరణకి ఒక కుటుంబ యజమాని, ఒక ఒక ఇంటి యజమాని ఉన్నాడు అనుకోండి, ఆ ఇంట్లో ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు, ఈయన ఒక్కడే సంపాదిస్తున్నాడు, కానీ ఈయనకి కుటుంబం అంటే ప్రేమ, ఎవరు ఏమడిగినా కాదనకుండా చేస్తున్నాడు. అప్పుడు అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో మిగతా కుటుంబ సభ్యులు కూడా ఈ యజమాని ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని నాన్నగారు ఎంతవరకు చేయగలుగుతారు, మా వారు ఎంతవరకు చేయగలుగుతారు, ఆయన ఆదాయం ఎంత అని దాన్ని దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యులు గొంతెమ్మ కోరికలు కోరకుండా అండర్స్టాండ్ చేసుకొని వేడినీళ్ళకి చన్నీళ్ళలాగా కుటుంబంలో సంపాదించే వాళ్ళు ఇంకొకళ్ళిద్దరు రెడీ అవుతే ఆ కుటుంబం బాగుంటుంది. కానీ మొత్తం భారం అంతా ఒక ఆయన మీద వేసేసి ఆయన, అంటే ఇవాళ లేపు అలాంటి పరిస్థితి లేదనుకోండి, భార్యాభర్త ఇద్దరు కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు, కుటుంబంలో పిల్లలు కూడా చేతికి అందొచ్చి చేస్తున్నారు. కానీ సాధారణంగా అప్పులు పెరిగిపోవడానికి కారణం ఏంటంటే ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళ కారు ఉంది మాకు కారు లేదు అని కారు కొనుక్కోవడం. కారు ఎప్పుడు కొనుక్కోవాలి, మనకి ఈఎంఐ కట్టే స్తోమత ఉందా లేదా, దాన్ని మెయింటైన్ చేసే స్తోమత ఉందా లేదా అనుకున్నప్పుడే కొనుక్కోవాలి. కానీ వాళ్ళకు ఉంది కాబట్టి మనం కొనుక్కుందాం, ఎలాగైనా కష్టపడదాంలే, చేసేద్దాంలే అని మబ్బుల్లో నీళ్లు చూసి ముంత ఒలకపోసుకోకూడదు కదా.
అవును.
అట్లాగే వాళ్ళకి ఏసీ ఉంది మనకి ఏసీ కావాలి, వాళ్ళకి వాళ్ళకు ఫ్లాట్ కొనుక్కున్నారు మనకి కావాలి అని ఇట్లా ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకోకుండా మన జీవితాన్ని సాగిస్తే మనకేముంది, మనకేం కావాలి, మనం ఎంతవరకు చేయగలుగుతాము, మన పరిస్థితి ఏంటి, మన కుటుంబ నేపథ్యం ఏంటి, మన కుటుంబ యజమాని యొక్క ఆర్థిక ఆదాయం ఎంత, ఈయన నెలసరి ఆదాయం ఎంత, ఆ నెలసరి ఆదాయం తలసరికి వచ్చేసరికి మనిషికి ఎంత అవుతుంది, ఖర్చు ఎంత ఉంది, దీన్ని బట్టి ప్లాన్ చేసుకొని ఉన్న ఉన్న దాంట్లో ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తే అప్పులు అనేవి అవ్వవు. అంటే నేను సర్లేవయ్యా బాబు నువ్వు నీతులు చెప్పకు, మాకు Appulu Teeralante ఏం చేయాలో చెప్ప అని అనుకోకండి.
ఏం చేయాలి?
అంటే అప్పులు చే ఇప్పుడు తీరవడం ఒకవైపు అయితే దాన్ని జాగ్రత్త ప్లాన్ చేసుకొని అవ్వకుండా చూసుకోవడం ఒక పద్ధతి. కానీ అప్పులు అయిపోయినాయి, మేము చాలా బాధలు పడుతున్నాము, తెలియకుండా జరిగిపోయింది, వ్యాపారంలో నష్టం వచ్చింది, మేము చివరికి వడ్డీలే మాకు వచ్చే ఆదాయం వడ్డీలు కట్టడానికే సరిపోతుంది, ఇంకా అసలు అట్లాగే ఉంటుంది ఎప్పటికప్పుడు, ఇది ఎప్పుడు తీరేను ఎప్పుడు చేసేను అని అనుకుంటే కనుక దీనికి అద్భుతంగా చక్కగా ఒక గణపతి మంత్రం, ఒక శివుడి మంత్రం, ఈ రెండు మంత్రాలు జపించుకొని గణపతికి శివుడికి పూజ చేయడం వల్ల తప్పకుండా వీళ్ళు అప్పుల్లోంచి బయటపడతారు.
ఓకే.
గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః. గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః అంటే రుణాలు ఎక్కువగా పెరగడానికి గురుదే గురు జాతకంలో గురువు యొక్క అనుగ్రహం లేకపోతే బాగా రుణాలు పెరిగిపోతాయి. అందుకని ఆ గురువుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి గణపతిని పూజించి గురు, ఎందుకంటే వీళ్ళు జాతకం ప్రకారం గురుగ్రహానికి జపాలు దానాలు హోమాలు చేయాలంటే అంత స్తోమత ఉన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అసలే ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని రోజు తెల్లవారుజామున మీరు ఐదు గంటలకు స్నానం లే చేసి కూర్చొని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఇది అయిన తర్వాత దీ ఇది అయిన తర్వాత గణపతికి ఏదన్నా ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దీపం పెట్టి తగు నాలుగు గరికతో పూజ చేసి ఓ బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఇలా వేడుకోవాలి. గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః. తర్వాత ఓం నమో భగవతే సదాశివాయ, ఓం నమో భగవతే సదాశివాయ ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు ఇలా చేసుకొని తొమ్మిది సోమవారాలు శివాలయంలో కనీసం పదకొండు ప్రదక్షిణాలు చేసి ఒక కొబ్బరి బొండం స్వామికి సమర్పించాలి. తొమ్మిది సోమవారాలు పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. మీకు కుదిరితే కనుక, మీ అంటే మనకు సమస్య ఎంత పెద్దదిగా ఉంటే మనం చేసే పరిహారం కూడా అంత పెద్దగా చేయాలి. బాగా ఎక్కువగా ఉంది, ఇంకా నాకు వేరే దారి లేదు, శివుడే నన్ను రక్షించాలి, భక్త మార్కండేయుడి ప్రాణాలు కాపాడిన పరమశివుడిలాగా నన్ను ఆయనే దిగొచ్చి రక్షించాలంటే కనుక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. మరి ఆయన అనుగ్రహించాలి కదా. సో విత్తం కొద్దీ వైభోగం, పిండి కొద్దీ రొట్టె అంటాం. సో మన భక్తి యొక్క భక్తి శ్రద్ధలు, మనం చేసే దాని యొక్క తీవ్రతను బట్టే భగవంతుడు కూడా ప్రసన్నమవుతాడు. అంటే మనం ఆయన చుట్టూ తిరిగితే ఆయనకి ఏదో వస్తుందని కాదు, నువ్వు ఎంత నమ్ముతున్నావు, ఎంతవరకు సిన్సియర్గా చేస్తున్నావు అనేది భగవంతుడు పరీక్షిస్తాడు. అంతేగాని మీరు పదకొండు తిరిగితే ఆయనకి తక్కువైపోతుంది, నూట ఎనిమిది తిరిగితే ఆయనకి వచ్చేస్తుందని కాదు. అంటే నీ తీవ్రత, నీ కష్టం, నాకు నువ్వు రావాల్సిందే స్వామి, నన్ను కాపాడాల్సిందే, నువ్వు నన్ను రక్షించాల్సిందే అని ఆయన్ని గట్టిగా ఆయన పాదాలు పట్టుకోవడం, నూట ఎనిమిది సార్లు తిరగడం అర్థం. కొబ్బరి బొండం చేతిలో పట్టుకొని తిరిగి ఆ కొబ్బరి బొండాన్ని పంతులు గారికి ఇచ్చి, ఈ స్వామివారికి సమర్పించండి, ఈ నీళ్లు కొట్టి స్వామివారికి అభిషేకం చేయండి అని చెప్పి ఇట్లా తొమ్మిది సోమవారాలు సూర్యోదయం అవ్వంగానే ఫస్ట్ పూజ మీదే ఉండాలి. ఈలోపు ఇంట్లో చేసే పూజ అయిపోవాలి. ఆరింటిలోపు మీరు ఇంట్లో చేసే పూజ గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః నూట ఎనిమిది సార్లు, ఓం నమో భగవతే సదాశివాయ నూట ఎనిమిది సార్లు ఆ గణపతి ఇంట్లో పూజ అయిపోవాలి. అయిపోయి శివాలయానికి వచ్చి అదేమో రోజు చేయాలి ఆ పూజ, ఇదేమో తొమ్మిది సోమవారాలు చేయాలి. చేస్తే ఎటువంటి రుణబాధ ఉన్నా కూడా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో, ఆ గురుదేవుడి యొక్క అనుగ్రహంతో, పరమేశ్వరుడి అపార కరుణా అమృత వర్షం కురిసి మీ అప్పులన్నీ తీరుతాయి. శ్రద్ధా భక్తులు విశ్వాసంగా అవి ఎంత గట్టిగా ఎంత సిన్సియర్గా మీరు చేస్తే అంత గొప్పగా రిజల్ట్ అనేది ఉంటుంది. నమ్మి చేయాలి. ఇంతవరకు నమ్మి చెడినవాడు లేడు, నమ్మకుండా బాగుపడినవాడు లేడు. కాబట్టి నమ్మకంతో చేస్తే తప్పకుండా భగవంతుడి అనుగ్రహం లభించి మీ కష్టంలోంచి మీరు బయటపడతారు.
ఓకే గురువుగారు, ఆర్థికంగా ఇబ్బందులు అంటే అప్పుల బాధలు ఉన్న వాళ్ళు, ఎక్కువగా అప్పులు ఉన్న వాళ్ళు ఎటువంటి రెమెడీస్ చేస్తే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అనే దాని గురించి, ఉన్న అప్పులు ఎలా తీరుతాయి అనే దాని గురించి అయితే మాకు చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి భవ.